ప్రపంచంలోని అత్యంత పురాతన సంస్కృతుల్లో ఒకటి భారతీయ సంస్కృతి. భారతీయ సంస్కృతిలో వేల సంవత్సరాల నుండి శాస్త్రీయ మరియు సాంకేతిక పరిజ్ఞానం ఒక భాగం. అప్పట్లో మన ఋషులు విద్యావేత్తలుగా, శాస్త్రవేత్తలుగా, గురువులుగా ప్రపంచానికి ఎంతో జ్ఞానాన్ని అందించారు. అప్పట్లో మన భారతీయ గురువులు ఎంత జ్ఞానాన్ని కలిగి ఉండేవారంటే వారి పరిశోధనలను, వాటి ఫలితాలను ఇప్పటి శాస్త్రవేత్తలు కొన్ని అర్థం చేసుకోగలిగారు, కొన్నిటిని అర్థం చేసుకోవడానికి ఇంకా కృషి చేస్తున్నారు, మరికొన్ని అసలు అప్పట్లో ఎలా కనుగొన్నారు అని తికమక పడుతున్నారు. అలాంటి ఒక అంశాన్నే ఈరోజు మన వీడియోలో చూస్తాం. చెన్నైకి యాభై కిలోమీటర్ల దూరంలో అరియతురై అనే గ్రామం ఉంది. అరియా అనగా అరుదైన అని మరియు తురై అనగా నది ఒడ్డున ఉండే ప్రాంతం అని అర్థం. ఈ గ్రామంలో ఆరు వేల ఏళ్ల నాటి శివాలయం ఉంది. ఈ ఆలయాన్ని శ్రీ వరమూర్తీశ్వరర్ ఆలయంగా పిలుస్తారు. పంచముఖ శివుడి ఒక్కో ముఖాన్ని ఒక్కో పేరుతో పిలుస్తారు. అవి ఈశానం, తత్పురుషం, వామదేవం, సత్యోజాతం మరియు అఘోరం. ఈ ఆలయంలోని పరమశివుడు ఈ ఐదు ముఖాలలో సత్యోజాతం అనబడే ముఖాన్ని కలిగి ఉంటాడు. ఈ ఆలయం ఆరణి నది ఒడ్డున ఉంది. స్థల పురాణం ప్రకారం రోమశ మహర్షి ఇక్కడ వంద సంవత్సరాలు తపస్సు చేయగా మహాశివుడు ప్రత్యక్షమవుతాడు. తర్వాత మహర్షి కోరిక మీద సకల జీవుల బాగు కోసం ఇక్కడే కొలువవుతాడు. ముకుంద మహర్షి కూడా ఇక్కడే మహాశివుని గురించి తపస్సు చేసి అనుగ్రహింపబడ్డాడు. ఇక్కడ మహాశివుడు శ్రీ మరగతవల్లి సమేతంగా ఆరు వేల సంవత్సరాలుగా పూజలు అందుకున్నట్లు చెప్తారు. ఇక ఆలయ చరిత్రని పక్కన పెడితే ఈ ఆలయంలో అరుదైన విశేషాలు కూడా ఉన్నాయి. గర్భాలయానికి ఎడమవైపు ఆలయంలో లోపల కప్పు మీద విచిత్రమైన ఆకారాలు చెక్కబడి ఉంటాయి. చాలా సంవత్సరాలు అది పాము గుడ్డు అని అందరూ భావించారు. కానీ ఆలయంలో గుడ్డును చెక్కడం జరగదు. అదే కాకుండా పాము గుడ్డులను పోల్చినప్పుడు గుడ్డు ఆకారం ఇక్కడ చాలా పెద్దదిగా ఉంది కాబట్టి అది గుడ్డు అయ్యే అవకాశం లేదు. కానీ కొన్ని సంవత్సరాలు బాగా పరిశోధించాక అది తల్లి గర్భంలోని అండం మరియు శుక్రకణాలుగా గుర్తించారు. కానీ ఇక్కడ అందరికీ వచ్చే సందేహం, మైక్రోస్కోప్ పదహారవ శతాబ్దంలో కనుగొనబడింది. ఈ ఆలయం ఆరు వేల సంవత్సరాల క్రితం నిర్మింపబడింది. మరి ఎలాగ అండం శుక్రకణం భారతీయులు చెక్కగలిగారని? ఈ ఆలయంలోనే కాదు, తమిళనాడులోని మరికొన్ని శివాలయాలలో తల్లి గర్భంలోని శిశువు యొక్క వివిధ దశలను వేల సంవత్సరాల ముందే భారతీయులు చెక్కారు.
వేల సంవత్సరాల ముందు మన ఋషులు తల్లి గర్భంలోని పిండం యొక్క వివిధ దశలను గర్భ ఉపనిషత్తులో వివరించారు. దాని ఆధారంగానే వివిధ ఆలయాలలో గర్భంలోని పిండం యొక్క వివిధ దశలను భారతీయులు చెక్కగలిగారు. కొన్ని వేల సంవత్సరాలకు ముందే మన ఋషులు పెద్ద పెద్ద శస్త్రచికిత్సలు చేశారు. వైద్య విద్యను భారతదేశంలో నేర్చుకోవడానికి ప్రపంచం నలువైపుల నుండి విద్యార్థులు వచ్చేవారు. నలంద, తక్షశిల లాంటి విశ్వవిద్యాలయాలలో పెద్ద ఎత్తున వైద్య విద్యార్థులు ప్రపంచం నలుమూలల నుండి వచ్చేవారని అప్పట్లో భారతదేశాన్ని సందర్శించడానికి వచ్చిన విదేశీ యాత్రికుల రచనలలో చెప్పారు. అప్పటి మన ఋషులు అందించిన జ్ఞానం కొన్ని మాత్రమే ఇప్పటికి మనం అర్థం చేసుకోగలిగాం. ఇంకా చాలా వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. వేల సంవత్సరాల క్రితం మనకి అంతటి జ్ఞానాన్ని అందించిన ఋషులకు శతకోటి అభినందనలు. జై హింద్.